గుణానేతానతీత్యత్రీన్ దేహీ దేహ సముద్భవాన్ జన్మ మృత్యుజరా దుఃఖైః విముక్తో మృతమశ్నుతే. ఈ శరీరములు రావడానికి కారణము అయిన మూడు గుణములు దాటిన వాడు జననము, మరణము, ముసలితనము, వ్యాధులు మొదలగు దుఃఖముల నుండి విముక్తిని పొందుతాడు. అతడి అమృతత్వము లభిస్తుంది. గుణాతీతుడు అయితే కలిగే ఫలితాన్ని ఈ శ్లోకంలో వివరించాడు పరమాత్మ. ఈ దేహములు పుట్టడానికి కారణము ప్రకృతిలో ఉన్న మూడు గుణములే. వీటి వలననే సృష్టి జరుగుతూ ఉంది. ఈ మూడు గుణములు దాటితే, అంటే గుణాతీత స్థితికి చేరుకుంటే, ఈ ముసలితనము, రోగములు, వాటి వలన వచ్చే దుఃఖములు, మరణము వీటి నుండి విడివడవచ్చు. అదే ముక్తి, అమృతత్వము, అంటే మృతము లేని స్థితి. సత్వగుణము మంచిది అని అంటుంటారు. అది మంచిదే కానీ దానిని కూడా విడిచిపెడితే కానీ మోక్షము రాదు. అంటే గుణాతీత స్థితి, నిర్గుణ స్థితి. పరమాత్మ నిర్గుణుడు. మనం కూడా ఆ నిర్గుణ స్థితికి చేరుకుంటే కానీ పరమాత్మలో ఐక్యము కాలేము. నిర్గుణ స్థితి అంటే గుణములను మనము స్వీకరించకపోవడము, గుణములు ఉన్నాయి అని గుర్తించకపోవడము. అంటే గుణాలు ఎక్కడకు పోవు, మనలో ఉన్నాయి, బయటలో ఉన్న ప్రకృతిలో ఉన్నాయి. కానీ ఆ గుణాల ప్రభావానికి మనము లోను కాకూడదు. ఈ గుణములు శరీరానికి మనసుకే కానీ నాకు కాదు, నన్ను ఏమీ చేయలేవు అనే స్థితికి చేరుకోవాలి. శరీరము, మనసు గుణములలో ప్రవర్తిస్తున్నా నేను అనే ఆత్మస్థితి మాత్రము నిర్గుణంగానే ఉండాలి. అదే గుణాతీత స్థితి, అదే ఆత్మస్వరూపము. ఆత్మస్వరూపము అయిన ఈ గుణాతీత స్థితికి చేరుకున్నవాడు పరమాత్మలో ఐక్యమవుతాడు, అంటే మోక్షాన్ని పొందుతాడు. లౌకికంగా చెప్పుకోవాలంటే ఈ మూడు గుణముల కలయికతోనే సృష్టి జరుగుతూ ఉంది. జననములు సంభవిస్తున్నాయి. పుట్టినరోజు నుండి మానవుడు మరణానికి దగ్గరవుతున్నాడు. శరీరము పెరుగుతూ ఉంటే ప్రతిదినము మనమే మరణానికి దగ్గరవుతున్నాము. అంతేకాని మరణము మన దగ్గరికి రావడం లేదు. తెల్ల వెంట్రుక కనబడగానే ఆందోళన, ముసలితనం వస్తుందేమో అని భయము. రంగు వేసి దానిని దాచిపెడతాము. 40 ఏళ్ళు దాటగానే కళ్ళకు అద్దాలు వస్తాయి. అద్దాలు పెట్టుకుంటే పెద్దవాళ్ళమైపోయామేమో అనే భావన, కాంటాక్ట్ లెన్స్, వయస్సును దాచిపెట్టడానికి రకరకాలైన సాధనాలు, వాటి వలన కలిగే దుష్పరిణామాలు. తర్వాత మరణం వస్తుంది, చస్తావేమో అనే దుఃఖము, నేను చస్తే వీళ్ళంతా ఏమైపోతారో అనే బాధ, ఇవన్నీ దుఃఖమును కలిగిస్తాయి. అసలు ఈ శరీరమే లేకుంటే ఈ దుఃఖములు రావు. శరీరం లేకపోవడము అంటే జనన మరణ చక్రం నుండి విడిపడము, అంటే పుట్టక ఉండకపోవడము. పుట్టుక లేకపోతే రోగములు, ముసలితనము, చావు అనే బాధలు లేవు. పుట్టుక లేకపోవడం అంటే గుణములు లేకపోవడమే. కాబట్టి అందరము ఈ గుణాతీత స్థితికి చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి. అది ఒక్కసారిగా రాదు. తామసంలో నుండి రాజసంలోకి, రాజసంలో నుండి సత్వానికి, సత్వం నుండి గుణాతీత స్థితికి రావాలి. దానినే మోక్షము అని అంటారు. అర్జున ఉవాచ కైర్లింగై స్త్రీన్ గుణానేతాన్ అతీతో భవతి ప్రభో కిమాచారః కథం చైతాన్ త్రీన్ గుణానతి వర్తతే. మూడు గుణములు, ఈ మూడు గుణములకు అతీతుడు అంటే గుణాతీతుడు. ఈ రెండు మాటలు విన్న అర్జునుడికి ఒక సందేహం కలిగింది. వెంటనే కృష్ణుడిని అడిగేశాడు, ఓ కృష్ణ, కాస్త ఆగవయ్యా, నాకో సందేహము. నీవు మూడు గుణముల గురించి చెప్పావు, ఆ గుణములు సరే మనకు కనబడవు. మరి ఆ మూడు గుణములు దాటినవాడు అంటే గుణాతీతుడు ఎలా ఉంటాడు? వాడి లక్షణాలు ఏమిటి? వాడి ఆచార వ్యవహారాలు ఏమిటి? వాడు ఎలా ప్రవర్తిస్తాడు? అసలు ఈ మూడు గుణములు దాటాలంటే ఏమి చేయాలి? ఏ ఉపాయంతో దాటాలి? కొంచెం వివరంగా చెప్పు అని అడిగాడు. ఇదివరకు అర్జునుడు రెండవ అధ్యాయంలో స్థితప్రజ్ఞస్య కా భాష అంటూ ఇదే మాదిరి ప్రశ్న వేశాడు. ఇప్పుడు కూడా అదే ప్రశ్నను కాస్త పదాలు మార్చి వేశాడు. స్థితప్రజ్ఞుడు, గుణాతీతుడు వీరిలో ఉన్న లక్షణముల వలననే వారి వారి ఆధ్యాత్మిక ఔన్నత్యము ప్రకటితమవుతుంది. ఈ లక్షణాలు ఉన్న వారిలో ఆధ్యాత్మిక శక్తి ఉందని మనం గమనించవచ్చు. కాబట్టి కేవలం ఆధ్యాత్మిక గురువుల మాదిరి వేషం వేసుకున్న వారెవరో నిజంగా ఆధ్యాత్మిక శక్తి ఎవరికి ఉందో మనము ఈ బారామీటర్ను ఉపయోగించి తెలుసుకోవచ్చు. కేవలం చిన్న మ్యాజిక్ చేసినంత మాత్రాన ఆయనను ఆధ్యాత్మిక శక్తి కల గురువు అనలేము. పురుషులందు పుణ్య పురుషులు వేరయా అని వేమన గారు అన్నారు. అలాగే గురువులలో నిజమైన ఆధ్యాత్మిక శక్తి ఉన్నవారు ఎవరో తెలుసుకోవడానికి మనందరి బదులు అర్జునుడు ఈ ప్రశ్న అడిగాడు. దానికి పరమాత్మ ఇచ్చిన జవాబు ఏమిటో తర్వాతి 4 శ్లోకాలలో తెలుసుకుందాం.